గాజువాకలో మహిళా నాయకురాలు చల్లా చందు ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. విశాఖ జిల్లా గాజువాక అరవై తొమ్మిదో వార్డులో వెంకటేశ్వర కాలనీలో మహిళా నాయకురాలు చల్లా చందు ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశాఖ జిల్లా టీడీపీ పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు అనంతలక్ష్మి, కరణం ముత్యాల నాయుడు, ఐహెచ్ఆర్ఎస్ కమిషన్ ఆశా పార్థన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వారు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు గతంలో కేవలం గృహ బాధ్యతలకే పరిమితం కాగా నేడు అన్ని రంగాల్లో రాణించడం హర్షణీయమని అభిప్రాయపడ్డారు. మగవారు మహిళల అభివృద్ధికి తోడుగా నిలిచినట్లే మహిళలు కూడా కుటుంబ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని, పిల్లలు చిన్నతనంలోనే మహిళల పట్ల గౌరవ భావన పెంచేలా అలవాటు చేయాలని సూచించారు. అనంతరం చిన్నారులు ఆకట్టుకునే డాన్సులతో అదరగొట్టారు. ఆట పోటీల్లో విజేతలుగా నిలిచిన చిన్నారులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిర్మలా కుమారి, చల్లా చందు, శ్వేత, శ్రీలక్ష్మి, రాజేశ్వరి, ఎం శ్వేత, లక్ష్మి, రమాదేవని, దేవకి, వెంకటలక్ష్మి, ప్రజ్ఞ, అనూష, రీటా శర్మ వారితో సహా అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఫోకస్ వచ్చేస్తుంది. స్టార్ట్. అందరికీ నమస్కారం అండి. నా పేరు చల్లా చందు. ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళ అంటే ఇంటికి పునాది మాత్రమే కాదు, ప్రతి రంగంలో కూడా కుటుంబం నుంచి రాజకీయ రంగం వరకు కూడా, అలాగే కార్యాలయం కార్యాలయం నుంచి ప్రతిభా రంగం వరకు కూడా ప్రతి చోట కూడా అనేక రంగాల్లో మహిళలు ఎంతో సాధిస్తున్నారు. అలాగే మహిళలందరికీ కూడా గౌరవంలో స్వేచ్ఛ, స్వేచ్ఛని, అవకాశాన్ని, మర్యాదని ఇవ్వాలి. Thank you so much.